ముక్కోటి ఏకాదశి సందర్భంగా నిన్న ప్రముఖ దేవాలయాల్లో భక్తుల తాకిడి ఎంతో కోలాహలంగా జరిగింది. మరి మొన్న తిరుపతిలో తొక్కిసలాటలో, టోకెన్ల దానిలో తొక్కిసలాటలో చనిపోయిన వారి గురించి వివిధ రాజకీయ పార్టీలు చాలా బాగానే ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద చెప్పుకున్నట్టు ఆఖరికి నెపం అధికారుల మీద దోసేశారు. మరి ఏదైనా ఇట్లా జరుగుతున్నాయని తెలిసినప్పుడు రక్షణ చర్యలు తీసుకోవాలి, కానీ జరిగిన తర్వాత పాప ప్రక్షాళన చర్యలు తీసుకుంటే ఈ విధంగానే ఉంటుంది. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు, రోజా గారు వీళ్ళు 200 మందితోటి వెళ్ళేసి పరామర్శ చేశారు. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళి పరామర్శలు చేశారు. మరి దీనివల్ల భక్తుల కొరిగింది ఏమన్నా ఉందా? ఆ దెబ్బతిన్న వాళ్ళని తీసుకెళ్ళి వైకుంఠ ద్వార దర్శనం చేయించారు దర్శనం. తర్వాత మరి నిన్న మరి ఇంత జరిగినా కానీ 8 మంది దాకా చనిపోయినా కానీ ఇంకా విఐపి దర్శనాలు ఏ విధంగా కొనసాగించారండి? బుద్ధి రాలేదా? నిన్న ఎంతమంది ప్రముఖులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారండి ఫ్యామిలీలతో పాటు? అంటే ఆ ప్రముఖులు వచ్చినప్పుడల్లా సామాన్య భక్తులు ఆగాల్సిందే కదా. ఏంటి ఇంకా ప్రభుత్వాలు దీనిపై సిగ్గుపడాల్సిన చర్యని ఇంకా తెగ టీవీల్లో ప్రముఖులు ఇవాళ దర్శనం చేసుకున్నారని చెప్పేసి అన్ని ఛానల్స్ కూడా ప్రసారం చేస్తున్నాయి. బాధ్యత గల పౌరులుగా ఆలోచించండి. సామాన్య భక్తులు కూడా ఈ విధంగానే దర్శనం చేసుకోవాలనేగా మొన్న ఆతృతతో వచ్చిన వాళ్ళందరూ చనిపోయింది. అంటే వ్యక్తులు చనిపోతే వారికి దర్శనం మీరు చేపిస్తారా? అంటే సామాన్య భక్తులు ఆ రోజు కనుక రభస జరగకపోతే నిన్న క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి ఎవరికి దర్శనం జరిగేది కాదు కదా. మీరు ఎందుకు ఆలోచించరు? వైకుంఠ ఏకాదశి నాడు మీ గ్రామంలో దేవాలయాలు లేవా? మీ గ్రామంలో వెంకటేశ్వర స్వామి లేడా? మీ గ్రామంలో ఏ దేవాలయాలు ఉన్నా కానీ వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. అన్ని దేవాలయాలు, ప్రముఖ దేవాలయాల్లో కూడా మీకు దగ్గరలో ఉన్న దేవాలయాలను దర్శించుకోవచ్చు. దీనిలో ఎటువంటి నిన్న తిరుపతి వెళ్ళిన వాళ్ళ వరకే ఎక్కువ పుణ్యం వచ్చిందా? మనం కూడా ఆలోచించే విధానం కూడా మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా నేను తిరుపతి ప్రాశస్త్యం గురించి నేను ఎప్పుడు అంటలేదు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు రద్దీ ఎక్కువగా ఉన్న సమయాల్లో మాత్రం మీరు ప్రయాణాన్ని వాయిదా వేసుకొని మీరు లోకల్గా మీకున్న దేవాలయాలు, మీ గ్రామాల్లో ఉన్న దేవాలయాల్లో కూడా అదే దైవం ఇందుగలడు అందులేడని సందేహం వలదని చెప్పేసి భక్త ప్రహ్లాదలో హిరణ్యకశిపుడికి మరి భక్త ప్రహ్లాదుడు చెప్పినట్టుగా ఎక్కడ మనం దైవాన్ని చూసుకుంటే అక్కడే కనపడతాడు. తిరుపతి వెళ్ళాల్సిన అవసరం లేదు, తిరుపతి వెళ్ళండి. మీకు భక్తుల రద్దీ తక్కువగా ఉన్న సమయంలో దేవాతి దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటంలో ఎటువంటి తప్పు లేదు. ఇటువంటి పుణ్య తిథుల్లో వెళ్ళాలనుకోవటం అనేది అవివేకమైన చర్య. మరి ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ ఈ వ్యవస్థ అనేది మారదు. విఐపి దర్శనాలు తాకిడి నిన్న ఎంతమంది చనిపోయి రిమ్స్లో మీరు ఇంతమంది వెళ్ళి మీరు పరామర్శించినా కానీ ఇప్పుడు కూడా విఐపి దర్శనాలకు మీరు అనుమతించారంటే మరి అధికారులు ఏ విధంగా అధికార యంత్రాంగము పనిచేస్తుందో ఇప్పటికైనా మనం అవగాహన చేసుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా మీరు ఈ పర్వదినాల్లో ఈ విఐపి దర్శనాలు అనేదాన్ని పూర్తిగా రద్దు చేయాలి. ఎమ్మెల్యేలు, ఎంపీల సిఫార్సు లెటర్లను కూడా ఎవరికీ అందజేయకూడదు. తిథుల్లో, ముఖ్యమైన విశిష్టమైన తిథుల్లో విఐపి దర్శనాలు మంత్రులు, ఎమ్మెల్యేలకి ప్రాధాన్యం ఇవ్వటం కోసం సామాన్య భక్తులను ఆపుతారు కదా. విఐపి దర్శనం చేసుకునేటప్పుడు వాళ్ళు మంది మార్పులతో వచ్చేస్తారు. వాళ్ళ కోసం మరి సామాన్య భక్తులు కూడా ఇబ్బంది పడతారు కదా. అంటే నిన్న ఘటన జరిగింది కాబట్టి మీరు వాళ్ళందరికీ దర్శనం చేయించారు. అదే ఘటన జరగకపోతే వాళ్ళందరికీ దర్శనం అయ్యేది కాదు కదా. ఇంకా మారాలి, ప్రజలారా ఆలోచించండి. ఏ ప్రభుత్వం అయినా రాజకీయ జోక్యం అనేది దేవాలయాలపై తీసేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ నడుం బిగించి పోరాడాలి. మీ యొక్క ఊర్లలో మీరు దర్శనం చేసుకోండి. వైకుంఠ ఏకాదశి నాడు, ముక్కోటి ఏకాదశి నాడే వెళ్ళాలని ఏమీ లేదు. విడి రోజుల్లో కూడా వెళ్ళి దర్శనాన్ని చేసుకోవచ్చు. మీరు ఇవన్నీ ఆలోచించుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. పుణ్యం ఎక్కడైనా పుణ్యమే.